చేస్తాను అన్నట్లు ఉంటుంది కాబట్టి నేను ఏ రోజు నేను అది మాట్లాడలేదు. కానీ ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే, నేను ఎంపీగా గెలిచిన వెంటనే, ప్రమాణ స్వీకారం తీసుకున్న వెంటనే నాకు వచ్చిన ఫస్ట్ స్పీచ్ లోనే నేను జీవో నెంబర్ త్రీ గురించి మాట్లాడాను. లో వేశారు. ఆ విషయం మీ అందరికీ తెలిసిందా? అంటే ఎప్పుడు వేశారు? గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వేశారు. వేయడం వల్ల ఈ మెగా డిఎస్సిని నోటిఫికేషన్స్ ఏవి ఇవ్వలేదు. ఇది మనందరికీ తెలిసిందే. అయితే రీసెంట్ గా మనకి ఐటీడీఏలో పాలక వర్గ సమావేశాలు జరిగాయి. జరిగినప్పుడు కూడా మా ఇక్కడున్న ప్రజాప్రతినిధులు కానివ్వండి, అక్కడ ఆ మీటింగ్ కి విచ్చేసిన వాళ్ళందరూ కూడా మన మినిస్టర్ గారిని క్వశ్చన్ చేయడం జరిగింది. అయితే మరి అవగాహన లేకపోవడం వల్ల, లేకపోతే మరి తెలుసుకోలేకపోవడం వల్లనో ఆమె కూడా ఒక రెండు మూడు మాటలు అన్నారు. లాయర్ని కూడా పెట్టలేదు లాస్ట్ టైం అనేసి. మరి ఇది అడ్వైజరీ కమిటీ లాస్ట్ లాస్ట్ ఇయరే కదా, లాస్ట్ గవర్నమెంట్ లోనే కదా వేసాము. ఆ విషయం మాకు తెలుసు, కానీ మీ మీలో మీ అందరికీ తెలియాలి అన్న ఉద్దేశంతో నేను ఈ విషయం తెలియజేయడం జరిగింది. అయితే ఈ అడ్వైజరీ కమిటీలోని ఇది నేను నేను ఈ పేపర్ తీసుకురావాలి సార్, సార్ దగ్గర నేను ఇప్పుడు తీసుకున్నాను. సో ఈ అడ్వైజరీ కమిటీలోని మెంబర్స్ ఎవరెవరు ఉన్నారో ఒకసారి చూద్దాం. పుష్ప శ్రీవాణి గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఆమె చైర్పర్సన్. విశ్వేశ్వరాయి కళావతి గారు ఎమ్మెల్యే పాలకొండ, రాజన్న దొర గారు ఎమ్మెల్యే సాలూరు, చెట్టి బాల్కొండ గారు ఎమ్మెల్యే అరకు, కొట్టగల్ల భాగ్యలక్ష్మి గారు ఎమ్మెల్యే పాడేరు, నాగులపల్లి ధనలక్ష్మి గారు ఎమ్మెల్యే రంపచోడవరం. అంటే లాస్ట్ టైం గవర్నమెంట్ కూడా ఈ జీవో నెంబర్ త్రీ గురించి కృషి చేసిందని ఇది పేపర్ ద్వారా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అదే విధంగా అయితే ఇప్పుడు ఈ గవర్నమెంట్ లోని లాస్ట్ టైం ఎలక్షన్ క్యాంపెయిన్ లోని భాగంగా.
పార్లమెంట్ అత్యున్నతమైనది. పార్లమెంట్ ఆమోదించిందే చట్టంగా వస్తుంది. ఆ చట్టం రాజ్యాంగానికి లోబడి తయారు చేస్తారు. దానికి అనుగుణంగా సుప్రీంకోర్టు వ్యవహరించింది. అంటే సుప్రీంకోర్టు కన్నా పైన సుప్రీం ఏంటి? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, లేదు స్టేట్ లెవెల్ అయితే గవర్నమెంట్ ఆఫ్ స్టేట్ గవర్నమెంట్. కాబట్టి ఈ పరిస్థితుల్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వంద శాతం రిజర్వేషన్ ఏజెన్సీలో అమలు చేయడం సరికాదు అని చెప్పింది. ఇదే కదా చెప్పింది సుప్రీంకోర్టు, ఇంతేనా? కానీ సుప్రీంకోర్టు వంద శాతం రిజర్వేషన్ ఇవ్వవద్దు అని ఎక్కడైనా చెప్పిందా? వంద శాతం రిజర్వేషన్ గిరిజనులకు ఇవ్వవద్దు అని సుప్రీంకోర్టు చెప్పలేదు. మీరు ఇచ్చిన జీవో నెంబర్ త్రీ ప్రకారంగా supreme court judgement G O number three ప్రకారం జీవో నెంబర్ త్రీ ఇచ్చిన ప్రొసీజర్ రాంగ్ ప్రొసీజరు.
గవర్నర్ గవర్నర్కి ఎగ్జిక్యూటివ్ పవర్ ఒకటే ఉంది తప్ప లెజిస్లేటివ్ పవర్ లేదు. కాబట్టి జీవో నంబర్ త్రీ అనేది ఇచ్చిన ప్రొసీజర్ రాంగ్ కాబట్టి దీన్ని మేము కొట్టేస్తున్నాము అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది తప్ప వంద శాతం రిజర్వేషన్ గిరిజనులకు ఇవ్వకూడదు అనేది అక్కడ సుప్రీంకోర్టు.